దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము ఏప్రిల్ 24వ తేదీ లేఖన భాగము లూకా సువార్త 19వ అధ్యాయము 29 నుంచి 48 వచనాలలో 34వ వచనము, ఇది ప్రభువునకు కావాల్సి ఉన్నది. హల్లెలూయా. యేసు ప్రభువారు తనకున్న శిష్యుల్లో ఇద్దరిని పిలిచి, ఎదురుగా ఉన్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న గాడిద గాడిద పిల్ల కనపడును, వాటిని తోలుకొని రండి అని చెప్పాడు. అప్పుడు ప్రభు వారు అడిగినప్పుడు మేమేం చెప్పాలి అంటే, ఇది ప్రభువునకు కావలెను. అవునండి, మరి ఆ యొక్క గాడిద పిల్ల మరి దేవునికి కావాలి. ఎందుకు అంటే మరి ఆ కట్లు విప్పిన తర్వాత దాన్ని తీసుకొని వచ్చినప్పుడు ఆ యొక్క గాడిద పిల్ల మీద బట్టలు వేసి దాని మీద యేసు ప్రభు కూర్చున్నాడు. అంటే ఆ గాడిద మరి యేసు ప్రభు వారిని మోసింది. ఈ దినాలలో చాలా మంది మరి దేవుడు కట్ల నుంచి విడిపిస్తున్నాడు, కానీ దేవునికి ఉపయోగపడుతున్నావా? చూడండి, గెరాసేనుల దేశంలో సేనాని దయ్యములు పట్టిన వ్యక్తిని దేవుడు ఆ యొక్క దురాత్మల నుంచి విడుదలిచ్చిన తర్వాత అతడు స్వస్థచిత్తుడై బట్టలు ధరించుకొని మరి 10 గ్రామాలకు మరి సువార్తను ప్రభు చేసిన వాటిని తెలియచేశాడు. అవును, ఈ దినాలలో యేసు ప్రభువారు మనల్ని కట్ల నుంచి విడిపించినప్పుడు మనం మోయాల్సింది పోయి అనకూడదు, కానీ మనమే ఆయనకి బరువులాగా ఉంటున్నాం. ఎప్పుడు కూడా ప్రభా నాకు అది చేయి, ఇది చేయి, నన్ను నువ్వు రక్షించుకున్నావు కదా అని కృతజ్ఞత లేకుండా ఎన్నెన్నో అడుగుతూ ఉంటాం. సమరయ స్త్రీకి మరి తను తాను ప్రత్యక్షపరచుకున్నప్పుడు మరి ఆమె విడుదల పొందుకున్న తర్వాత, ఆ జీవజల ఊటను తెలుసుకున్న తర్వాత గ్రామంలోనికి వెళ్ళి ఊరులో ఉన్న మరి సమరయుని తీసుకొని వచ్చింది. సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయములో నువ్వు చేయాల్సిన పని ఏమిటి అనగా, మరి దేవుడు నిన్ను విడిపించాడు, అటు తర్వాత నువ్వు దేవునికి ఉపయోగపడాలి. అలా నువ్వు దేవుని యొక్క సువార్తను మోయాలి, సాక్షిగా జీవించాలి, ఆయన పట్ల నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలన్నది దేవుని యొక్క ఆశ. గమనించండి, దేవుడు నీ కట్లను ఇప్పుతాడు, నువ్వు దేవుడి కొరకు జీవించు. ఒప్పుకోవలసిన పాపాన్ని చూసినట్లయితే 43వ వచనములో, ప్రభు దర్శన కాలమందు నువ్వు ఎరగకుంటివి. యేసు ప్రభువారు యెరూషలేమును మరి దాదాపు 3.5 సంవత్సరం నుంచి వాక్యము చేత దర్శిస్తూ స్వస్థతలు అద్భుతాలు చేస్తున్నారు. కానీ యూదులు యేసు ప్రభువారిని మరి దర్శించు కాలంలో వారు ఎరగకున్నారు. అంటే ప్రభువుని రక్షకుడిగా అంగీకరించలేదు. అటు తర్వాత ప్రభువే చెప్తున్నాడు, యెరూషలేము చుట్టూ గట్టు కట్టి ఇదిగో ఒక్కరు కూడా మిగలకుండా మరి ఆ పట్టణాన్ని నాశనం జరుగుతుందని యేసు ప్రభువారు ప్రకటించాడు. యేసు ప్రభువారు నిన్ను దర్శిస్తున్న సమయంలో, చిన్న వయసులో కానీ పెద్ద వయసులో కానీ, మరి చివరి సమయంలో నిన్ను దర్శిస్తున్నప్పుడు నువ్వు ఆయన్ని ఎరగాలి. వాక్యం ద్వారా దర్శిస్తాడు, కలల ద్వారా దర్శిస్తాడు. బాగా గమనించండి, దర్శించినప్పుడు మనము ఎరగాలి. మరి ఎరగకుంటే శిక్ష తప్పదండి. ఏలి కుమారులు కూడా మందిరములోనే ఉన్నారు, దేవుని ఎరగని వారే శాపగ్రస్తులైపోయారు. వారి యొక్క జీవన విధానము, వారు ఆహారము మాంసము అయ్యే అధికారము ఆపేక్ష కలిగి ఉన్నారు, కానీ దేవుడి కొరకు జీవించలేదు. కనుక నా ఒక్క దినమనే ఏలి కుమారులు యుద్ధంలో చనిపోయారు. దయచేసి దేవుడు నిన్ను దర్శించిన కాలంలో, నీకు అవకాశం ఇచ్చిన కాలంలో నువ్వు దర్శి ఉండాలి. లేదంటే మరి ప్రభు అంటాడు మొదటి సామెతల గ్రంథం 1వ అధ్యాయంలో ఏమని ఉంటుందిగా, నేను చెయ్యి చాపగా మీరు మరి లక్ష్య పెట్టకపోతిరి, నా మాటలు నా ఉపదేశం లక్ష్య పెట్టకపోతిరి, తరువాత మీకు అపాయము తుఫాను వలె వచ్చినప్పుడు నేను నవ్వేదను. అవును, ఒక యవనస్తురాలికి దేవుడు మంచి పాటలు పాడే గాత్రాన్ని ఇచ్చాడు. ఆ యొక్క గాత్రము ద్వారా అనేకమైన పాటలు పాడుతూ దేవుణ్ణి మహిమపరుస్తున్న సమయంలో మరి ఒక మ్యూజిక్ డైరెక్టర్ గారు, సినిమా డైరెక్టర్ గారు చూసి నీకు ఎంత ఇస్తారంటే నాకెవరు ఏమి ఇవ్వరండి అన్నప్పుడు, నాతో వస్తే నిన్ను మంచిగా చూసుకుంటాను, కారు, బంగ్లా, చక్కని వసతి, అన్ని రకాలుగా నువ్వు ఈ లోకంలో సుఖాన్ని అనుభవించవచ్చు అన్నప్పుడు మరి తల్లిదండ్రులు అడిగితే తల్లిదండ్రులు వద్దన్నారు. దేవుడిచ్చాడు, అది మనము మరి దేవుడి కొరకు వాడాలి అన్నప్పుడు మరి తాను మరి దేవుణ్ణి ఎరగక, బాగా గమనించండి, అంటే దాని అర్థం ఏంటంటే దేవుడి చిత్తాన్ని తెలుసుకోకుండా తను ఇష్టం అనుకొని మరి ఆ యొక్క పాటలు పాడుతూ, సినిమా పాటలు పాడుతూ మంచిగా లగ్జరీగా జీవిస్తుంది. ఒక దినాన ఆ అమ్మాయికి ఆ గొంతు క్యాన్సర్ వచ్చినప్పుడు ఆ మ్యూజిక్ డైరెక్టర్ గారు మరి ఆ అమ్మాయిని విడిచిపెట్టేశాడండి. కనికరం లేకుండా ఒక డిపో దగ్గర విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఇప్పుడు దాకా నీకు గొంతు ఉంది వాడుకున్నా, గొంతు లేదు ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ మనము మరి ఒకవేళ ఆ అమ్మాయి దేవుడి దగ్గరకు వచ్చి నా గొంతు ఇమ్మంటే ఇస్తాడా? ఇవ్వడండి. పాపం చేసి హెచ్ఐవి వచ్చిన తర్వాత నాకు హెచ్ఐవి మానిపి అంటే కుదరదు. దయచేసి శిక్ష అనేది ఉంటది, ఎరుగు ఇప్పుడే ఈ సమయంలోనే. చివరిగా ఆజ్ఞ ఏంటి అంటే 48వ వచనం, వాక్యాన్ని వినటానికి హత్తుకొని ఉండ్రి మనుషులు. అంటే కలిసిపోవాలి, వాక్యం వినటానికి ఆసక్తి కలిగి ఉండాలి. గమనించండి, రూతు మరి నయోమిని హత్తుకున్నది. ఓర్పా ముద్దు పెట్టింది. హత్తుకొని ఉండి చెప్తున్న మాటలు ఏంటో తెలిసిన? నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నువ్వు మృతి నొందిన చోటే నేను మృతి నొందాను. హల్లెలూయా. అవునండి, అలాంటి మరి త్యాగం కలిగి ఉండాలి నిజం. అప్పుడే రూతుని దేవుడు అద్భుతంగా దీవించాడు. వాక్యాన్ని హత్తుకో, వాక్యం నిన్ను బతికిస్తుంది. అప్పుడు నువ్వు అనేక మందికి దీవెనకరంగా ఉండటం కాదు, నిన్ను కూడా దేవుడు దీవిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీ కొందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఇప్పటి వరకు నీ కృపలో నీ దయలో నాయన మాకిచ్చిన ఈ గొప్ప తరుణం బట్టి స్తోత్రములు, స్తోత్రములు నాయన. మేము నాయన నీ వాక్యాన్ని మోసే వాళ్ళంగా, సాక్ష్యం చెప్పే వాళ్ళంగా, అయ్యా సువార్త భారాన్ని ఎత్తుకునే వాళ్ళంగా దయచేయండి. ఈ దర్శించు కాలంలో నేను ఎరగకుండా ఉండకూడదు ప్రభా. నాయన బాల్యకాలమందు సృష్టికర్తను తెలుసుకోమని, అలాగనే ప్రభా నాయన వాక్యాన్ని హత్తుకొని బ్రతికే వాళ్ళంగా, వాక్యాన్ని అంగీకరించిన వారు బాప్తిసం తీసుకున్నట్టు ప్రభా, ఎవరికైతే తండ్రి వాక్యాన్ని విన్నారో వారు బాప్తిసం తీసుకునే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దీవెన సదాకాలం మనందరి తోడుగా ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.